Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ house వచ్చేసి one fifty square yards north face house అండి. ఇది వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేట్ అయింది. వన్ ఆఫ్ the HMDA లేఅవుట్లోని property అండి ఇది. మనకు ఇంటి ముందున్న రోడ్డు కూడా thirty feet రోడ్డు ఉంటుంది. మనకు డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్స్ కానివ్వండి, అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిన కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. చూడొచ్చు మీరు. house అయితే మనకు మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. మీకు పార్కింగ్ ఏరియా అంతా కూడా చూడొచ్చు. మనకు ఇన్బిల్ట్ లైటింగ్తో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు అయితే. మనకు బోరు సంపు కూడా ఉన్నది. అలాగే కూడా మీరు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ డిజైనింగ్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారండి. మనకు ఇక్కడ స్టెప్స్ దగ్గర ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. సో ఇల్లు అయితే చాలా గ్రాండ్గా వచ్చిందండి. మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో టూ బిహెచ్కే house అండి. సో మనకు ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకు విండోస్ అయితే యూపీవీసీ విండోస్ వస్తాయండి. పైన ఫాల్ సీలింగ్ లైటింగ్స్ అన్నీ చూడొచ్చు మీరు. ఇక్కడ డైనింగ్ ఏరియా అనేది ఫ్లోరింగ్ అయితే మనకు వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. చాలా నీట్గా ఉన్నది. ఇక్కడ మనకు పూజా రూమ్ వస్తుందండి. మనకు ట్వెల్వ్ థర్టీ SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. పక్కనే మనకు ఓపెన్ కిచెన్ అండి. చూడొచ్చు మీరు, కిచెన్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మళ్ళీ ఇక్కడ మనకు సౌత్ డోర్ కూడా ఇచ్చున్నారండి. సో ఈ హౌస్కి వచ్చేసి మనకు స్కూల్స్ కానివ్వండి, మనకు outer ring road, Ghatkesar outer ring road exit nine కానివ్వండి చాలా దగ్గర ఉంటాయండి. అలాగే కీసర్ రోడ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మీరు, సైజు కూడా చాలా బాగా వచ్చింది. మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ లైటింగ్స్ కానీ అన్నీ కూడా ఇచ్చారు. ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ టూ ల్యాక్సే చెప్తున్నారండి. ఇంకా కూడా తగ్గిస్తారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మనకు ప్రైస్ నెగోషియేషన్ చేసుకోవచ్చు. సిక్స్టీ టూ ల్యాక్స్లో మనకు one fifty square yard house వస్తుందండి. టూ బిహెచ్కే house అంటే చాలా పెద్ద house, చాలా బాగా నీట్గా వచ్చింది house అయితే. మీకు మంచి dining area, T V unit, kitchen అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. సో ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇంకా నెగోషియేషన్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ యొక్క హౌస్ని ఎవరైనా తక్కువ బడ్జెట్లో house చూస్తుంటే ఈ యొక్క హౌస్ని అయితే మిస్ చేసుకోవద్దండి. చూడండి, ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు గెస్ట్ బాత్రూమ్ కింద మనకు స్టెప్స్ దగ్గర అయితే ఒక బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క house అయితే మనకు చూడండి, సో ఇక్కడ వచ్చేసి మనకు ఏదైతే house ఉందో హౌస్కి ఎంట్రన్స్లో వచ్చేసి మనకు రోడ్డు ఉంటుందన్నమాట. అంటే రోడ్ పోర్ట్ అంటారు కదా, అట్లా నార్త్ house అంటే దానికి ఎదురుగా రోడ్డు ఉంటుంది. సో అందుకే ఈ house అయితే మనకు సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number అండి. ఇంకా ప్రైస్ నెగోషియేషన్ చేసుకోవచ్చు అండి. Thank you అండి, thank you so much.